నమస్తే, welcome to నేటి సూర్య NEWS. ఈనాటి వార్తా విశేషాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఏజెన్సీలో చర్ల మండలం చర్ల శివారు ప్రాంతంలో అటవీశాఖ అధికారులు టిప్పర్ ద్వారా తరలిస్తున్న అక్రమ టేకు కలపను స్వాధీనం చేసుకుని భద్రాచలం ఫారెస్ట్ డివిజన్ ఆఫీస్ కలప డిపోకు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. చర్ల మండలం చెన్నాపురం అటవీ ప్రాంతం నుంచి భారీగా టేకు కలప దుంగల్ని తరలిస్తున్నారని పక్కా సమాచారంతో ఈరోజు తెల్లవారుజామున చర్ల శివారు ప్రాంతంలో కాపు కాసిన ఫారెస్ట్ అధికారులు కలపలోడుతో వస్తున్న బెంచ్ టిప్పర్ను ఆపారు. తనిఖీ చేయగా అందులో వివిధ సైజుల్లో ఉన్న టేకు దుంగలను గుర్తించిన అధికారులు కలప తరలిస్తున్న టిప్పర్ను భద్రాచలం హెడ్ క్వార్టర్లో ఉన్న కలప డిపోకు తరలించి కలప విలువను అంచనా వేస్తున్నారు. మొత్తం పట్టుకున్న టేకు కలప విలువ సుమారు 5 లక్షలు ఉంటుందని చర్ల మండల ఫారెస్ట్ అధికారి ఉపేందర్ వెల్లడించారు.
ఇందాక అడిగినరా నేను, అడిగితే
ప్రభుత్వ ఏర్పాటుకు మమ్మల్ని ఆహ్వానించమని గవర్నర్ను కూటమి నేతలు కోరారు. కూటమి తరపున చంద్రబాబును శాసనసభ పక్ష నేతగా ఎన్నుకుంటున్నట్లు వెల్లడించారు. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్కు 164 మంది ఎమ్మెల్యేల సంతకాలతో కూడిన లేఖను సమర్పించారు. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్తో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, జనసేన రాజకీయ వ్యవహారాల committee chairman Tenali MLA Nadendla Manohar మంగళవారం సమావేశమయ్యారు. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేల తరపున సభా నాయకుడిగా టీడీపీ అధినేత కుప్పం ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడును ఎన్నుకున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు గవర్నర్కు 164 మంది ఎమ్మెల్యేల సంతకాలతో కూడిన లేఖను సమర్పించారు. ప్రభుత్వ ఏర్పాటుకు ఎన్డీఏ కూటమిని ఆహ్వానించవలసిందిగా కోరారు. అనంతరం రాజ్భవన్ వెలుపల అచ్చెన్నాయుడు, పురంధేశ్వరి మీడియాతో మాట్లాడారు. తాము చేసిన విజ్ఞప్తికి గవర్నర్ సానుకూలంగా స్పందించారని పురంధేశ్వరి చెప్పారు. చట్ట నిబంధనల ప్రకారం ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానిస్తానని గవర్నర్ తమకు తెలియజేశారని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతినేనని చంద్రబాబు స్పష్టం చేశారు. ఇకపై 3 రాజధానులు అంటూ ఆటలాడే పరిస్థితి రాష్ట్రంలో ఉండదని తేల్చి చెప్పారు. విశాఖపట్నాన్ని ఆర్థిక ఆధునిక రాజధానిగా అభివృద్ధి చేసుకుందామంటూ పిలుపునిచ్చారు. మంగళవారం విజయవాడలో జరిగిన ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో చంద్రబాబు మాట్లాడారు. కూటమి శాసనసభ పక్ష నేతగా ఎన్నుకున్నందుకు ఆయన ధన్యవాదాలు చెబుతూ ప్రజా తీర్పును గౌరవించి వారి నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత తమందరిపైన ఉందని తెలిపారు. సమిష్టిగా ప్రజల రుణం తీర్చుకునే సమయం ఆసన్నమైందని చెప్పారు. రాష్ట్రాభివృద్ధికి కేంద్రం సహకారం ఎంతో అవసరమని గుర్తు చేశారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామని వివరించారు. నిజానికి 2014లో అధికారంలోకి వచ్చి 5 ఏళ్లు రాష్ట్రాన్ని పాలించినప్పుడే పోలవరం ప్రాజెక్టు పనులు 72% పూర్తి చేశామని చంద్రబాబు చెప్పారు.
నేను కూడా చాలా ఎన్నికలు చూశాను. ఈసారి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఇవ్వనటువంటి తీర్పు ఇచ్చారు. ఈ తీర్పు మళ్ళీ నిలబెట్టుకునే బాధ్యత మనందరిపైన ఉంటుంది. అయితే రాష్ట్రంలో ఉండే 5 కోట్ల ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్న ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మీరు చూపించిన చొరవ కోసం అందరం కూడా ఒకటి క్యాంపెయిన్ చేశాం. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. ప్రజలు గెలిచారు, రాష్ట్రాన్ని నిలబెట్టే బాధ్యత ఇక్కడుండే శాసనసభ్యులపైన మనందరిపైన ఉంది. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక అరాచక పాలన, ఒక విధ్వంసకర పాలన.
వరదలకు డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయిందని చెబుతూ ఈ ప్రాజెక్టును పూర్తి చేసి నదులను అనుసంధానించడం ద్వారా రాష్ట్రంలోని ప్రతి ఎకరానికి నీళ్లందిస్తామని హామీ ఇచ్చారు. సీఎం పర్యటనల సందర్భంగా షాపులు, రోడ్లు మూసివేయటం, పరదాలు కట్టడం లాంటివి ఇకపై రాష్ట్రంలో కనిపించబోవని చెప్పారు. సిగ్నల్స్ దగ్గర వాహనాలను ఆపేయటం జరగదని తెలిపారు. 5 నిమిషాలు నాకు లేటైనా పర్వాలేదు, కానీ ప్రజలకు అసౌకర్యం కలగవద్దని అధికారుల్ని ఇప్పటికే ఆదేశించినట్లు చంద్రబాబు తెలిపారు. ఏ ఒక్కరి ఆత్మగౌరవానికి భంగం కలగదని, ప్రతి నిర్ణయం, ప్రతి అడుగు ప్రజాహితం కోసమే ఉంటుందని చంద్రబాబు స్పష్టం చేశారు.
మామూలుగా ఇది చూస్తే ఈ కూటమి ఏర్పాటు చేసినప్పుడు కూడా నేను ఎప్పుడూ మర్చిపోలేను. ఇప్పుడే పురంధేశ్వరి గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మూడు పార్టీలు కూడా ఒక అత్యున్నతమైన ఆశయాల కోసం పార్టీలు పెట్టినప్పటికీ ఈరోజు కలయిక కూడా మీరు చూస్తే, ఈ కలయిక నేను చాలా ఎన్నికలు చూశాను, కానీ నా చరిత్రలో ఎన్నికలైన తర్వాత కంప్లైంట్స్ ఉండేటివి. ఇక్కడ పలానోళ్ళు సరిగా పనిచేయలేదు, ఇక్కడ ఈ నాయకులు కోఆపరేట్ చేయలేదని. నేను చూసిన మొట్టమొదటి ఎన్నిక ఈసారి ఎన్నికల్లో మాత్రం 100కి 100% మూడు పార్టీల
రాష్ట్రంలో అభివృద్ధిని సమిష్టిగా ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి 175 సీట్లకు గాను అద్భుత మెజారిటీతో 164 సీట్లలో విజయం సాధించిందని, అలాగే లోక్సభ ఎన్నికల్లోనూ 25 సీట్లకు గాను 21 ఎంపీ స్థానాలకు కూటమి గెలుచుకుందని తెలియజేశారు. మంగళవారం విజయవాడలోని ఏ కన్వెన్షన్ సెంటర్లో కూటమి శాసనసభ పక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశానికి టీడీపీ అధినేత చంద్రబాబు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడారు. కూటమి విజయం యావత్ దేశానికి స్ఫూర్తిగా నిలిచిందని వ్యాఖ్యానించారు. కూటమి అంటే ఎలా ఉండాలో, ఎలా పనిచేయాలో కలిసికట్టుగా చూపించామని చెప్పారు. రాష్ట్రంలోని 5 కోట్ల మంది ప్రజలు కూటమి మంచి పాలన అందిస్తుందని నమ్మకం పెట్టుకున్నారని జనసేనాని గుర్తు చేశారు. అందువలన కక్ష సాధింపులు, వ్యక్తిగత దూషణలకు ఇది సమయం కాదని సూచించారు.
తాడేపల్లిగూడెం సభలో నేను చెప్పినట్టుగా ఒక దార్శనికులు, 4 దశాబ్దాల సుదీర్ఘ అనుభవం, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్న తెలుగుదేశం జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారం. గత దశాబ్ద కాలంలో రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నలిగిపోయారు, నలిగిపోతున్నారు. గత 5 సంవత్సరాలుగా మరి రాష్ట్రంలో ఉన్న విపత్కర పరిస్థితులు తెలుసు. మనందరం సమిష్టిగా పోరాటం చేసి కలిసికట్టుగా ఉండి అద్భుతమైన మెజారిటీలతోటి 164 శాసన స్థానాలని ఎన్డీఏ కూటమి దక్కించుకుంది. అద్భుతమైన విజయం. 21 పార్లమెంట్ సభ్యుల్ని మన సెంట్రల్ హాల్లో కూడా మాట్లాడుతూ ఉంటే అందరికీ ఆంధ్రప్రదేశ్ విజయం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీతో కూడిన ఎన్డీఏ కూటమి విజయం.
ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడిన క్షణంలోనే విజయంపై అందరికీ నమ్మకం ఏర్పడిందని బీజేపీ ఏపీ చీఫ్ పురంధేశ్వరి చెప్పారు. అయితే ఇంత ఘన విజయాన్ని మాత్రం ఊహించలేదని చెప్పుకొచ్చారు. కూటమికి ఇది అనూహ్య విజయమని చెప్పారు. మంగళవారం జరిగిన ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో పురంధేశ్వరి మాట్లాడారు. 5 ఏళ్ల జగన్ పాలనలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిజమైన సంక్షేమానికి దూరం అయ్యారని చెప్పారు. అభివృద్ధి అనే పదానికి అర్థం లేకుండా పోయిందని తెలిపారు. ప్రజా వ్యతిరేక పాలనను అంతమొందించాలని నిర్ణయించుకున్న ప్రజలు కూటమికి అనూహ్య విజయాన్ని కట్టబెట్టారని, ఇందుకు వారికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని పురంధేశ్వరి చెప్పారు. చంద్రబాబు యుక్తి, నరేంద్ర మోదీ స్ఫూర్తి, పవన్ కళ్యాణ్ శక్తి, ఈ మూడింటి కలయికే ఇవాళ రాష్ట్ర ప్రజల ముందుకు కూటమి రూపంలో వచ్చిందని చెప్పారు. ప్రజా సంక్షేమం పైన దృష్టి పెట్టి రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా పాలన కొనసాగాలని ఆకాంక్షించారు.
ప్రజలచే ఎన్నుకోబడినటువంటి మీ అందరికీ పేరు పేరున ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను.
అనూహ్యమైనటువంటి విజయాన్ని మనం సాధించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో తెలియజేశారు, ఏ విధంగా ఢిల్లీలో మేము కూర్చున్నటువంటి సందర్భంలో ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నిక జరిగిన తీరు మాత్రమే కాదు, మూడు పార్టీల మధ్య ఏర్పడినటువంటి సమన్వయం ఒక రకంగా యావత్ భారతదేశానికి కూడా ఇది ఒక ఎగ్జాంపులరీ ఎగ్జాంపుల్గా నిలవాలి అని చెప్పి ఢిల్లీలో మాట్లాడుకున్నటువంటి మాట. అటువంటి సందర్భంలో కేవలం ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి మాత్రమే కాకుండా ఈ మూడు పార్టీలకి సంబంధించినటువంటి ప్రతి కార్యకర్తకి పేరు పేరున నేను శిరస్సు వంచిన నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తెలుగు ప్రజలు గడిచిన 5 సంవత్సరాల కాలంలో వారు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ఒక విధ్వంసకర పాలన, విద్వేషపూరిత పాలన, కక్షపూరితమైనటువంటి పాలన ఎదుర్కొన్నటువంటి సందర్భంలో అభివృద్ధి అన్న పదానికి అసలు అర్థం లేకుండా పోయినటువంటి నేపథ్యంలో సంక్షేమం, నిజమైనటువంటి సంక్షేమం అన్నది ప్రజలు దూరమైనటువంటి సందర్భంలో విసిగి వేసారిపోయినటువంటి ప్రజలందరూ కూడా మనం ఊహించలేదు, ఇంతటి ఘనమైన విజయం మనం సాధించగలమని చెప్పి మనం ఊహించలేదు.
ఈ క్రమంలో కక్షపూరిత రాజకీయాలకు తావివ్వకుండా పార్టీ కార్యకర్తల్ని సంయమనం పాటించేలా చూడాలని పురంధేశ్వరి కూటమి నేతలకు సూచించారు. 5 ఏళ్లలో కూటమిలోని పార్టీలకు చెందిన కార్యకర్తలు అనేక కష్టాల పాలయ్యారని, ఎన్నో సమస్యల్ని ఎదుర్కొన్నారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చిన ఈ సమయంలో ఒకంత అత్యుత్సాహం ప్రదర్శించకుండా మన కార్యకర్తల్ని శాంతింపచేయాలని కోరారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి శాసనసభ పక్ష నేతగా చంద్రబాబు నాయుడు పేరును పవన్ కళ్యాణ్ ప్రతిపాదించగా పురంధేశ్వరి బలపరిచారు.
సోదరులు పవన్ కళ్యాణ్ గారు మరి ప్రతిపాదించారు చంద్రబాబు నాయుడు గారిని మన నాయకుడిగా ఎన్నుకోవటం, నేను దాన్ని సమర్థిస్తున్నాను అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి మరి ఒక్కసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం. జై.
పెదకాకాని గ్రామం గుంటూరు విజయవాడ హైవేపై ఒకదాని వెనుక ఒకటి గుద్దుకున్న వాహనాలు. సిమెంట్ క్రషర్ వాహనం రోడ్డు మీద ఆగి ఉండటాన్ని గమనించని వాహనదారుల వెనుక నుంచి గుద్దటంతో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో 15 మంది దాకా గాయపడ్డారు. వెంటనే స్పందించిన కాకాని పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని క్షతగాత్రుని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. క్షతగాత్రులో 5గురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది.
రెడీమిక్స్ బండి రిపేర్ వచ్చి ఫస్ట్ హైవేలో ఫస్ట్ లైన్ లాగింది సార్. కారు వెనకమాల నుంచి వచ్చి స్పీడ్గా వచ్చి కారు గుద్దింది. తర్వాత టాటా ఏస్ వచ్చి టాటా ఏస్ గుద్దింది సార్. టాటా ఏసీలో 10 మంది ఉన్నారు, కారులో నలుగురున్నారు సార్. కారులో వాళ్ళకి లైట్ దెబ్బలు, టాటా ఏసీలో ఒక ఇద్దరికి సీరియస్ సార్. అందరినీ అంబులెన్స్లో గుంటూరు పంపించాం సార్. రెడీమిక్స్ బండి రిపేర్ తాగడం వల్ల ఇదంతా జరిగింది సార్.
ఇప్పుడే మనకు దాదాపు 7 పేషెంట్లు పెదకాకాని దగ్గర లారీ యాక్సిడెంట్లో వచ్చారు. లారీ అను కొన్ని టాటా మ్యాజిక్ అనే వెహికల్ రోడ్డు గుద్దుకోవడం, వాటి వెనుకున్న కార్లు గుద్దుకోవడం, మొత్తం 4 వెహికల్ గుద్దుకున్నాయని అక్కడ పేషెంట్లు చెప్తా ఉన్నారు. ఆల్రెడీ ఇద్దరు బ్రాడ్ డెత్గా తీసుకోవాల్సి వచ్చింది. ఇద్దరు ఇక్కడికి వచ్చేటప్పుడే చనిపోయి ఉన్నారు. ఇద్దరు పరిస్థితి అయితే చాలా ప్రమాదంగా ఉంది. ఒక అతను కార్డియక్ అరెస్ట్ వచ్చింది, రివైవ్ చేసి వెంటిలేటర్ మీద పెట్టారు. ఒక అతను కూడా ఫేషియల్ బోన్ ఇంజరీస్ ఉన్నాయి, అతను కూడా ఎండోట్రాకియల్ ట్యూబ్ వేసేసి వెంటిలేటర్ మీద పెట్టారు. ఇద్దరు పరిస్థితి కూడా ప్రమాదంగా ఉంది. ఒక అతను చనిపోయే అవకాశం కనపడతా ఉంది. దాదాపు ఇప్పటికి ఇద్దరు బ్రాడ్ డెత్గా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇద్దరు అయితే మొత్తం క్రిటికల్గా ఉన్నారు. మొత్తం 7 వచ్చారు. ఇంకొక అతను కూడా ఇక్కడికి వచ్చారు. ఎంతమంది వస్తారో మనకు ముందు తెలియదు. ఇంకా ఒక 8 మంది వచ్చే అవకాశం ఉంది. కారులో కూడా కొంతమంది వచ్చారని వాళ్ళు కూడా వచ్చి ఇక్కడికి వచ్చేసి బయటకు వెళ్ళడానికి కూడా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారని మనకు అర్థమవుతా ఉంది.
గుంటూరు సిపిఐ కార్యాలయం మల్లెలింగ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడిన సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి జంగాల జయకుమార్, నగర కార్యదర్శి కోటా మాల్యాద్రి ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
రాజకీయాల్లో రాకూడని హింసాత్మక ధోరణులను చూడలేక ప్రజలు వైసీపీ పార్టీని అగ్రెసివ్గా ఓడించడం అనేది జరిగింది. అబ్నార్మల్ మెజారిటీ చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమికి రావటం అనేది స్పష్టంగా కనపడింది. ఇంత మెజారిటీ రావటం వెనుక ప్రజల ఆకాంక్షలు ఎంత బలంగా ఉన్నాయో, ఎన్నెన్ని ఆశలతోటి ఈ కూటమికి అధికారాన్ని కట్టబెట్టారనేటటువంటి అంశాన్ని చాలా సున్నితంగా పరిశీలించి చెప్పినటువంటి మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి అన్ని అంశాల మీద తెలుగుదేశం వారు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ కూటమికి సిపిఐగా రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన టీం మంత్రులకు కానీ శుభాకాంక్షల్ని తెలియజేస్తూ.
చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు ఊపందుకున్నాయి. ఈ నెల 12న చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. తొలుత ఈ నెల 9వ తేదీనే చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుందని భావించినప్పటికీ తాజాగా పరిణామాల నేపథ్యంలో అందులో మార్పు చోటు చేసుకుంది. చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగే ఈ నెల 12వ తేదీన గన్నవరం విమానాశ్రయానికి వచ్చే ప్రయాణికుల వేళల్ని విజయవాడ ఎయిర్పోర్టు యాజమాన్యం సవరించింది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు విమాన సమయాలు కలిగిన ప్రయాణికులు ఉదయం 9:30 విమానాశ్రయానికి చేరుకోవాల్సిందిగా కోరింది. ప్రయాణికుల్ని దించడానికి, పికప్ చేసుకోవటానికి వచ్చేవారు సైతం ఇవే జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ప్రధాని సహా తరలివస్తున్న VVIPలతో ఆ జాతీయ రహదారిపై ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉన్నందువలన ఈ సూచన చేస్తున్నట్లు ఎయిర్పోర్టు డైరెక్టర్ ఎం లక్ష్మీకాంత్ రెడ్డి తెలిపారు. జనసేన శాసనసభ పక్ష నేతగా పార్టీ అధినేత పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు జనసేన మంగళవారం ఎక్స్ ఖాతాలో పోస్టు చేసింది. మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయంలో తమ పార్టీ శాసనసభ పక్ష సమావేశం జరిగినట్లు తెలిపింది. ఈ భేటీకి పార్టీ ఎమ్మెల్యేలంతా హాజరయ్యారు. భేటీలో పార్టీ శాసనసభ పక్ష నేతగా పవన్ కళ్యాణ్ పేరును తెనాలి ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదనకు ఎమ్మెల్యేలంతా ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు.
మీరందరూ కూడా ప్రజల పక్షాన్ని నిలబడి పార్టీ ప్రతినిధిగా ఎన్నికైనందుకు మిమ్మల్ని కూడా మొట్టమొదటి శాసనసభ పక్ష సమావేశానికి మనందరం కూడా ఎంత గర్వంగా మంగళగిరిలో మన పార్టీ కార్యాలయంలో ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఈ విధంగా చేసుకోవడం నిజంగానే పూర్వజన్మలో మనం చేసుకున్న ఒక గొప్ప అదృష్టంగా మనం భావించి ప్రజలకి మరింత అంకిత భావంతో, నిండు మనసుతోటి, బాధ్యతతోటి మనందరం కూడా చేయాల్సిన అనేక కార్యక్రమాల గురించి, వీటన్నిటికన్నా పార్టీతోటి చేసే ప్రయాణంలో చిత్తశుద్ధి, నిబద్ధత మన పార్టీ అధ్యక్షులు గారికి అన్ని విధాలుగా ఎల్లప్పుడూ అండగా నిలబడే విధంగా మనందరం కూడా ఆంధ్ర ప్రజలు చూసి గర్వపడే విధంగా మనం కష్టపడి పనిచేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, ఈరోజు శాసనసభ పక్ష నేతగా మనందరం కూడా ఎంతో గర్వంగా మన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని నాయకుడిగా ఎన్నుకోవడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ తీర్మానం ముందుగా నేను చదువుతాను, దాని తర్వాత మనందరం కూడా ప్రెసిడెంట్ గారిని అభినందించి అప్పుడు కొనసాగిద్దాం. తీర్మానం: ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభకు జనసేన తరఫున ఎన్నికైన మేము జూన్ 11, 2024న సమావేశమై శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారిని గర్వంగా జనసేన పార్టీ శాసనసభ పక్ష నాయకునిగా ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్నాం. మీరందరూ కూడా I think you should give a rousing.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ ఓటమిని తట్టుకోలేని ఓ అభిమాని తీవ్ర నిర్ణయం తీసుకున్నాడు. జగన్ ఓటమిపై వెంటనే విచారణ జరిపించాలని, లేదంటే తన భార్య పిల్లలతో కలిసి ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించాడు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులోని గామాన్ బ్రిడ్జిపై నిలబడి వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేశాడు. వీడియోలో ఇద్దరు చిన్న పిల్లలతో కలిసి తన ఆవేదనను వీడియో ద్వారా వెల్లడించారు. సదరు అభిమాని భార్య ఆ వీడియో తీస్తూ ఉండగా కొడుకును ఎత్తుకుని ఆ అభిమాని మాట్లాడాడు. తనకు తనలాంటి పేదలకు జగనన్న ఎంతో మేలు చేశాడని ఆయన చెప్పాడు. ఎంతో మందికి ఉపకారం చేసిన వ్యక్తి ఇంత ఘోరంగా ఓడిపోవటం ఏంటని ప్రశ్నించాడు. ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందని, మరొకటని ఇలా ఏవేవో అంటున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు. ఎవరేం చేస్తారో తెలియదు కానీ తమకు న్యాయం జరగాలని, జగనన్న మళ్లీ సీఎం కావాలని డిమాండ్ చేశాడు. ఈ వీడియో జగనన్నకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో సహా పెద్దలందరికీ చేరేలా చూడాలంటూ విజ్ఞప్తి చేశాడు.
మేమందరం కూడా నేను, నా బిడ్డలు, నా భార్య,
కొంచెం అటు వెళ్ళు, అటు అటు వెళ్ళు, అటు వెళ్ళు.
నేను, నా బిడ్డలు, నా భార్య, మేమందరం కూడా ఈరోజు ఆత్మహత్య చేసుకుంటాం. మాకు న్యాయం జరగాలండి. ఈ వీడియో జగన్ గారి దగ్గరికి వెళ్ళాలి. మేము చనిపోయినా పర్లేదు, మేము చచ్చిపోయినా పర్లేదు, కానీ జగన్ గారి దగ్గరికి వీడియో వెళ్ళి పెద్ద పెద్ద అధికారులు, రాష్ట్రపతి దగ్గర కూడా, రాష్ట్రపతి గారి దగ్గర కూడా, ద్రౌపది ముర్ము గారి దగ్గర కూడా ఇది వెళ్ళి న్యాయం చెయ్యాలండి మాకు. లేదంటే మా జగన్లో మేము లేకపోతే నేను నా బిడ్డలో కలిసి గోదావరిలో దూకి చచ్చిపోతామండి. నా భార్య, మేము మొత్తం మా ఫ్యామిలీ పోయినా పర్లేదు, యావత్ రాష్ట్రంలో ప్రజలందరూ బాగుంటే చాలండి. నేను పోతే పోనీ, నా ఫ్యామిలీ పోతే పోనీ, ఒక కుటుంబం పోతే పోలేని కుటుంబాలు మన రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్ సౌభాగ్యంగా ఉంటుంది. ఎందుకంటే ఇంకా ప్రమాణ స్వీకారానికి టైం ఇమ్మని అడుగుతున్నాం. ఎందుకంటే రేపు పొద్దున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా ఆయన చేసేస్తే ఇంకా మాకు మా చేతుల్లో ఏమీ లేనట్టే. మాకు ఎన్ని సీట్లు వస్తామేంటి? మరి అంత దారుణంగా ఎందుకు ఓడిపోవాలి మేము? మా జగన్ అన్న అంత దారుణంగా ఎప్పుడు ఓడిపోలేదు. ప్రజలందరూ అడుగుతున్నారు మా ఓట్లు ఇయ్యి, మేము వేసిన ఓట్లు ఇయ్యి అంటే ఎవరు సమాధానం చెప్పట్లేదు.
తన కుటుంబం ఏమైపోయినా పర్లేదు, తమ నలుగురి ప్రాణాలు పోయినా రాష్ట్రంలోని తమలాంటి పేదవాళ్లకు మేలు జరిగితే చాలని కోరాడు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయకముందే ఈ ఎన్నిక ఫలితాలపై విచారణ జరిపించి న్యాయం చేయాలని డిమాండ్ చేశాడు. అలా కాకుండా తమను కాపాడేందుకు ఎవరైనా బ్రిడ్జిపైకి వస్తే గోదావరిలోకి దూకేస్తానని బెదిరించాడు. కాగా ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యక్తిది బ్రాహ్మణగూడెం అని, వైసీపీ అధినేత జగన్కు అతను అభిమాని అని తెలుస్తోంది.
మా చావే మాకు సమాధానం కావాలి. మేము చచ్చిపోయామనుకో, మేము చచ్చిపోతే మా యొక్క ఈ కేసు, మా యొక్క ఈ గొడవ, మా యొక్క ఈ యొక్క ధర్నా మొత్తం ప్రజలందరికీ వెళ్ళాలి. ప్రజలందరికీ వెళ్ళి ఈ వీడియో చూసి అనేకులు స్పందించి అధికారుల దగ్గర తీసుకెళ్తేనే కానీ, ఎవరో ఒకరు చచ్చిపోతేనే కానీ ఎవరు వినరు. నా ఫ్యామిలీ మేము చచ్చిపోయినా పర్లేదు, ఈ వీడియో మాత్రం అంతటా వైరల్ చేసి మన జగనన్ని మళ్ళీ సీఎం చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నానండి. అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం.
ఈ 2024లో ఎగరవలసిన పార్టీ ఆ పార్టీ కాదండి, కేవలం మా జగనన్న పార్టీ ఎగరాలండి. మా జగనన్న పార్టీ ఈ 2024లో ఎగరాలండి. మా జగనన్న సీఎం అవ్వాలి. మా జగనన్న సీఎం అవ్వకపోతే నేను ఇక్కడ నుంచి దూకి చచ్చిపోతాం, మా ఫ్యామిలీ అందరూ దూకి చచ్చిపోతామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎవరు చేస్తారో ఎలా చేస్తారో తెలియదు, మాకు న్యాయం జరగాలి. మా సీఎం జగన్ మళ్ళీ సీఎం అవ్వాలి. ఈ 2024 మా జగన్ సీఎం అవ్వాలి. లేకపోతే మేము అందరం చచ్చిపోతాం, మా ఫ్యామిలీ అందరం ఇదే గోదావరిలో దూకి చనిపోతాం. మరీ మరీ హెచ్చరిస్తున్నాం, మీడియా వారు అందరూ స్పందించండి. జై జగన్, జై జై జగన్.
చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి ముందుగానే అమరావతిలో అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయని, చంద్రబాబు అధికారంలో ఉంటే రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు తీస్తుందని 52వ డివిజన్ కార్పొరేటర్ ఉమ్మడి చంటి స్పష్టం చేశారు. గత ప్రభుత్వ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో పూర్తిగా వెనుకపడిందని ఆరోపించారు. కూటమి ఘన విజయం సాధించిన సందర్భంగా మంగళవారం కూటమి నేతలు సారేపల్లి వినయ్, దేవర కళ్యాణ్లు అమ్మవారికి మొక్కుకున్న సందర్భంగా 101 కొబ్బరికాయలు కొట్టి మొక్కుబడి తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కాండ్రేగుల రవీంద్ర, ఉమ్మడి చంటి, సుకాసి కిరణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలు చంద్రబాబు పాలనపై నమ్మకంతో జగన్ రాక్షస పాలన పోవాలని ఎన్డీఏ కూటమిని అత్యధిక మెజార్టీతో గెలిపించారని తెలిపారు. తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు కాకుండా ప్రజలు కూడా బాబు పాలనే కావాలని అనుకున్నారు కాబట్టి గొప్ప మెజారిటీ వచ్చిందని తెలిపారు. అమ్మవారికి వినయ్, కళ్యాణ్లు మొక్కుకున్న విధంగా తమ మొక్కుబడి తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో తమను కూడా భాగస్వామ్యం చేయడం ఆనందంగా ఉందని తెలిపారు. సారిపల్లి వినయ్ కుమార్ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని, ముఖ్యంగా పశ్చిమంలో సుజనా చౌదరి భారీ మెజార్టీతో గెలవాలని ఎన్నికల ముందు అమ్మవారికి మొక్కుకున్నట్లు తెలిపారు. అమ్మవారి ఆశీస్సులతో భారీ మెజారిటీ వచ్చిందని, అందుకు అమ్మవారికి 101 కొబ్బరికాయలు కొట్టి మొక్కుబడి తీర్చుకున్నానని తెలిపారు. కూటమి పాలనలో రాష్ట్ర ప్రజలు సుఖశాంతులతో ఉంటారన్న ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఈగల సాంబ, బండారు బాబు, గోలి ప్రసాదు, శ్రీనివాసరావు, సుకాసి కిరణ్, నాగోతి వెంకటేశు, కామందుల సాయి తదితరులు పాల్గొన్నారు.
మరి చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం సందర్భంగా ఎన్నో మంచి పనులకు ప్రమాణ స్వీకారం చేయకుండానే మరి అమరావతి మొదలుపెట్టారు పనులు. అదేవిధంగా కూడా రాబోయే రోజుల్లో కూటమి అభ్యర్థులు 2014 to 19 ఎట్లా పరిపాలన చేశారో అద్భుతమైన పరిపాలన. ఇవాళ కార్యకర్తలు కోరుకున్నది వేరు, ప్రజలందరూ కోరుకొని కూడా కూటమికి పట్టం కట్టారంటే దానికి ప్రజలు ఎంత గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారో మనం అందరం కూడా అర్థం చేసుకోవచ్చు. మరి ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు భారీ మెజార్టీతో గెలవాలని ఆయన మొక్కోవటం, అదేవిధంగా మరి ఇక్కడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు భారీ మెజార్టీతో గెలవాలని చంద్రబాబు నాయుడు గారు కూటమి అభ్యర్థులు, అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు మరి గెలవాలి, అదేవిధంగా పురంధేశ్వరి గారు ఒక్కళ్ళు కాదు అందరూ కూటమి సభ్యులు గెలిచి మరి మంచి పరిపాలన చేయాలి అనే విధంగా కూడా మరి ఇవాళ అమ్మవారికి పూజలు జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.